హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇలా స్నాక్స్ అండి ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే పిల్లలు ఎప్పుడైనా ఇష్టంగా తింటారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుని బాగా జల్లించుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు మైదా తీసుకుని ఇది కూడా బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత అదే కప్పుతో రెండు కప్పులు వరిపిండి అండి, ఇది కూడా అదేవిధంగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత సరిపడా ఉప్పు, పావు కప్పు నువ్వులు, ఒక స్పూన్ కారం, పావు టీ స్పూన్ జీలకర్ర, కాచిన నూనె ఒక స్పూనే వేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వచ్చేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా చపాతీకి వీలైనంతగా పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక క్లాత్ తీసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండిలో ఆయిల్ వేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఒకసారి పిండి ముద్దని బాగా కలపాలండి. ఇలా కలిపిన దాన్ని మనకి ఎంత కావాలో అంత తీసుకుంటూ పక్కన పెట్టుకుని చపాతీలు పలచగా చేసుకోవాలి. ఎంత పలచగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి. బాగా పలచగా చేసుకుని అలాంటి కట్టర్ ఒకటి తీసుకుని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత కాగుతున్న నూనెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుని నెక్స్ట్ తీసేసుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ కూడా అలాగే కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కన తీసుకోవాలి. అంతేనండి, సేమ్ ఇంతే ప్రాసెస్. ఈ విధంగా చేసుకుని పెట్టుకున్నారంటే ఎప్పుడు పిల్లలు అడిగినా ఇవి పెట్టచ్చు చాలా ఈజీగా. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.